లేరా ఒకటి దాలే కానీ. Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం కూడా జనసేన పార్టీ ఆఫీస్ సంబంధించిన బాంబులు. మొత్తం మామూలుగా ఉండదు. లాస్ట్ వీడియో చేసినప్పుడు చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఈ రోజు కూడా చేద్దామని మార్నింగ్ మార్కెట్కి వెళ్ళాను. ఒక కొత్త రకం బాంబులు అయితే చూశాను. ఇదిగోండి, ఇదే జనసేన ఎదురుగా కనిపించింది. ఎంత కాస్ట్ అయినా పర్లేదు, దీన్ని అయితే ఈరోజు అన్బాక్సింగ్ చేద్దాము. మొత్తం బ్లాస్ట్ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయా. ఇదేంటంటే మనకి పొల్యూషన్ కాదు. ఇదిగోండి ఇక్కడ రాసింది చూసారా, డే అండ్ నైట్ ఎప్పుడైనా ఫైర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది లైటింగ్ సంబంధించింది కాదు, ఇదంతా కూడా పేపర్ బాంబు అనమాట. కానీ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, చూద్దాం. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. దీని కాస్ట్ వచ్చేసరికి ఏడు వందల రూపాయలు, సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. కొంచెం ఎక్కువే, ఎంత బేరం అన్నా కానీ వాళ్ళైతే తగ్గలేదు. కానీ మనకి అవసరం కదా, తీసుకున్నా. మొత్తం కూడా టెన్ షార్ట్స్ అయితే వచ్చినాయి చూడండి, టెన్ షార్ట్లు. ఇంకా పర్లేదు అనిపించింది, తీసేసుకున్నా. చూడడానికి ఎలా ఉంది, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాంటి కాటన్ కానివ్వండి, ఇలాంటి బాంబులు కానివ్వండి, ఫైర్ చేయడం కూడా ఇప్పుడే ఫస్ట్ టైం. చాలామంది కొత్తగా ఫైర్ చేసే వాళ్ళు కొంచెం కంగారు పడుతూ ఉంటారు, ఈ బాంబు ఎలా పేల్చాలి, ఎలా ఫైర్ అవుతుందని. నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైమే. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మాన్యువల్ ఉంటుందన్నమాట, ఎలా ఫైర్ చేయాలి ఏంటి అని. ఇంకా దీన్ని చూసుకొని ట్రై చేయడమే. ఎప్పుడెప్పుడు ఫైర్ చేద్దామని వెయిట్ చేస్తా ఉన్నా. ఒక్కసారి వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పేల్చేద్దాం.
దీని తర్వాత మనకి ఏ వీడియో ఉంది? వైఎస్ఆర్ది ఉందా, ఎన్టీఆర్ది ఉందా?
నెక్స్ట్ టీడీపీ పార్టీకి సంబంధించింది ఉంది, అది కూడా తెచ్చిన, అది నెక్స్ట్ వీడియో. ఇప్పుడు ఇది
నెక్స్ట్ వీడియో సరే కానీ పేల్చేద్దాం.
అదే రెడీయా?
ఓకే, మొత్తం ఇంకా రెడీ చేద్దాం.
వాటర్ బాటిల్ ఏడు పెడతా.
గోపి రికార్డ్ చేస్తున్నా.
స్టిక్కర్లే గట్టిగా వేసాడు. అది పైకి లేపు. ఆహా, ఓహో ఓహో
సేమ్ టు సేమ్ సిల్వర్ దీనికి కూడా
ఓహో, ఇది పడిపోయింది మన దెబ్బకి లోపల. దా బయటికి రా. ఇది కొంచెం బాక్స్లను తీసి పెడితే పోయిద్ది, కొంచెం వెరైటీగా
పడిద్ది, పడిపోయింది.
కింద పడిపోయింది.
కింద పడిద్ది కదా. ఓకే ఓకే, కింద పడితే వద్దులే.
ఇంకా ఏం లేదు, కింద నుంచి కింద
ఒక సైడ్ ముట్టిస్తే ఏమైంది, రెండు పక్కల ఒత్తులు ఇచ్చాడు
ఈ ఒత్తి రెండు వైపులా కవర్ చేసింది యూ షేప్లో, ఎటు పెట్టినా ఒకటే.
కదా. ఒకటి చాలు కదా, ఒకటి ఒకటి పెడదాంలే, ఒకటి ఒకటి పేలుద్ది చిన్నగా.
సరే పెట్టు.
రెండు ఏడ కవర్ చేస్తాం ఒకేసారి.
సరే
లేరా, ఒకటి చాలే కానీ చెప్పు ఊడిపోయింది.
అబ్బా అబ్బో, అది పడిపోయింది, అది అది ఒరిగింది, అది ఒరిగిందిరా, అది ఒరిగిపోయిందిరా. అది పక్క వచ్చాయి. అబ్బా అబ్బో, అది పడిపోయింది, అది అది ఒరిగింది, అది ఒరిగిందిరా, అది ఒరిగిపోయిందిరా. అది పక్క వచ్చాయి. అది ఒరిగిపోయిందిరా బాబు, అరే రే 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 రే, అది ఒరిగిపోయిందిరా బాబు, అరే రే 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 రే, ఛ.
ఫెయిల్ అయింది ఒకటి,
పది అయిపోయినారు అప్పుడే,
ఇంకోటి ఉంది అట్టుకుండగా లేదా?
ఒకటి ఫెయిల్ అయింది.
ఫెయిల్ అయిపోయింది, లోపల లోపల మురిగిపోయిందా? ఒక నిమిషం ఆగు,
ఉండి ఉండి వెళ్ళిద్దాం చూడు. తన్ను లేకపోతే కాలుతుంది తన్ను.
పేలిపోయింది పేలిపోయిందిలే, అది ఆపేయి, కాలిపోతా ఉంటే ఇంకా.
అన్నీ ఓపెన్ అయినాయిలే.
ఎట్లా ఉండి మామూలుగా ఇవన్నీ రబ్బర్ లాగా ఉండే పేపరేగా
రబ్బర్లు కాదు, ఓ పేపరే, పేపరేలే కానీ
పేపర్
పేపరే.
ఇగో పొగలు ఎలా వస్తున్నాయో అయిపోయింది.
ఇదో ఓర్న చినిగిపోతుంది.
ఇదిగో పేపర్లే, పది షాట్లు గోపి, మామూలుగా ఉంది అది చూడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, మొత్తం మామూలుగా లేదు. పది షాట్లు ఢూమ్ అని లేచింది, కాలిపోయింది. కొత్త అసలు చూడు, ఒక పూల తోటలాగా ఎలా ఉందో, ఏదో గులాబీ తోట ఉన్నట్టు ఉంది గడ్డిలో. అదిరిపోలా అసలు.
అదే లొకేషన్.
ఎంత దూరం పడ్డ చూసా, దగ్గర దగ్గర వంద మీటర్ల బల్ల. అది పైన ఆ చేలో పోయిన చూడు, అవు అక్కడ దాకా అంత దూరం.
ఓ ఆడదాకా పోయింది మొత్తం.
ఓ ఇదిగో మామూలు లేదు, నిజంగా అదిరిపోయింది బాంబు అయితే.
సూపర్గా
అసలు లాస్ట్ టైం చేసిన వీడియో కంటే ఈ వీడియో ఇంకా కొంచెం బాగా వచ్చింది అనిపిస్తుంది నాకైతే,
కలర్ఫుల్గా వచ్చింది.
సూపర్గా వచ్చింది, దానికంటే చాలా బెటర్గా ఉంది.
సూపర్గా వచ్చింది.
పేపర్స్ కూడా బాగా ఎక్కువగా వచ్చాయి దీనికి,
కలర్ కొంచెం అట్రాక్టివ్గా ఉందిగా,
పేపర్స్ ఎక్కువ వచ్చినాయి, రెడ్ రెడ్ అట్రాక్టివ్గా ఉంది. లాస్ట్ టైం టీడీపీ పార్టీ కదా, ఎల్లో కలర్ ఏంటంటే గడ్డిలో కలిసిపోయినాయి, కానీ బాగుంది పర్లేదు. కానీ ఇది రెడ్ కలర్ అయ్యేసరికి ఇంకా బెదిరేసింది కలరు.
బాగా క్లియర్గా కనబడుతుంది, బాగుంది.
బాగుంది.
ఓకే సూపర్, మొత్తానికి వీడియో అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కొత్త ఐటమ్ తీసుకొస్తాను అనమాట, crackers. ఇప్పటిదాకా యూట్యూబ్లో మీరు చూడని బాంబులు మొత్తం మన ఛానల్లోనే వస్తాయి అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే మామూలుగా ఉండదు, గుర్తుపెట్టుకో. ఓకే.